హలో అండి అందరికీ, మనం ఈజీగా ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా లిప్ బామ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎలానో చూపిస్తాను చూడండి, వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓన్లీ మన ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే ఒక ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ని అయితే తీసుకొని ఇలా మనమైతే పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్న దాంట్లో ఏంటంటే మనకి వాటర్ అవసరం లేకుండా జ్యూసీ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. వాటర్ అసలు యూజ్ చేయొద్దు, అందుకనే ఫ్రెష్గా ఉంది యూజ్ చేసుకోమని చెప్పాను నేను. సో వీటిని అయితే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోండి. సో చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే అస్సలు యూజ్ చేయకండి, ఇందులో వచ్చిన వాటరే మనకి సరిపోతుంది. ఇలా మిక్సీ చేసిన ఈ మిశ్రమాన్ని అయితే మనం వడకట్టుకోవాలి. నార్మల్గా మనం టీ జాలి ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయడం కన్నా ఇలా క్లాత్తో చేసుకుంటే ఎక్కువ జ్యూస్ అయితే బయటకు వస్తుందన్నమాట. సో అందుకని నేనైతే ఇలా క్లాత్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ జాలి ఈజీగా ఉందంటే అదే ప్రిపేర్ చేసుకోండి, పర్వాలేదు. సో జ్యూస్ అయితే చూడండి ఎంత వస్తుందో, ఫ్రెష్ అయితేనే ఇంత జ్యూస్ వస్తుంది. నార్మల్గా 2-3 రోజులు అయ్యి కొంచెం అలిపోయినట్టు ఉంటుంది కదా, వాటిలో జ్యూస్ అయితే అసలు రాదండి. ఇంకా ఇప్పుడైతే ఈ జ్యూస్ని మనము బాయిల్ చేసుకోవాలి. సిమ్లో అయితే కంప్లీట్గా సిమ్లో పెట్టి బాయిల్ చేసుకుంటా ఫుల్ దగ్గరకు వచ్చేదాకా కూడా బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఫుల్గా వేడయ్యి ఇలా బాయిల్ అయ్యి దగ్గరకు వచ్చేలాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సో మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి. ఇలా అయినాక దీన్ని ఆఫ్ చేసేసి కొంచెం చల్లనాక ఇలా వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోకి నార్మల్గా మన ఇంట్లో యూజ్ చేస్తాం కదా వ్యాజ్లిన్ వైట్ కలర్ది, సో దాన్ని అయితే ఇందులో కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోండి. మనకి లిప్ బామ్ ఏ మాదిరిలో ఉంటుందో అంతవరకు వచ్చేలాగా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అయిపోయేదాకా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు ఉండలుగా వస్తే బాగుండదు కాబట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా మనకి వ్యాజ్లిన్ ఎంత సరిపోతుందో అంత తీసుకుని కలిపేసుకున్నాక ఇందులో పారాషూట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని అయితే యూజ్ చేసి మళ్ళీ కూడా మిక్స్ చేయాలి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ సరిపోతుందండి. ఇంకా మీకు అడిషనల్గా కావాలి అంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా యూజ్ చేయొచ్చు. అది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు కాబట్టి నేను దాన్ని యూజ్ చేయట్లేదు. ఇంక ఇవన్నీ కలపడం అయిపోయాక మనకి పాతది వ్యాజ్లిన్ డబ్బాలు ఏవైనా ఉంటాయి కదా, దాంట్లోకి అయితే దీని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బయట తీసుకునే వ్యాజ్లిన్స్లో కెమికల్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఇలా ఇంట్లోనే చేసుకున్న వాటితోనైతే మన లిప్స్ కూడా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా చాలా డేస్ వర్క్ అవుతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you.